Welcome to our channel friends. వివిధ రకాల APSRTC బస్సులలో PHC పాస్ కలిగి ఉన్నటువంటి ప్రయాణికులకు 50% కన్సెషన్తో టికెట్ ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఏ ఏ బస్సులలో వీటి కన్సెషన్ను అలౌ చేయాలనే సర్క్యులర్ సమాచారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ PHC పాసులను పల్లె వెలుగు నుంచి అల్ట్రా డిలక్స్ వరకు కూడా అనుమతించవలసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇంటర్ స్టేట్ వెళ్ళే అల్ట్రా డీలక్స్ సర్వీసులలో కూడా ఈ PHC పాసులను అనుమతించి 50% కన్సెషన్పై టికెట్ ఇవ్వాలని ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క కాపీని మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. మీరు ఆ లింక్ పైన టచ్ చేసి ఈ సర్క్యులర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.